బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. వారికి ఆ బహుమతిని బహుకరించవలసిందిగా దామా మహేష్ గారిని, మన ఈ తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. మొత్తం బహుమతులన్నీ కూడా దామా మహేష్ గారే బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు పోతర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశ్చిత్ రెడ్డి గారు, అక్కల్ అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల నలభై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కూడా దామా మహేష్ గారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కుక్కల శివజ్ఞానేశ్వరి రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని గౌరవ శాసనసభ్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, అద్దంకి శాసనసభ్యుల వారి జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయలు. క్లాప్స్ కొట్టాలి. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు కత్తిరాజు కత్తిరాజు గారు, వంగపాడు, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
అదేవిధంగా ప్రైజెస్ అందుకున్నటువంటి రైతు సోదరులందరూ స్టేజ్ మీదే ఉండి లాస్ట్ లో గ్రూప్ ఫోటో దిగవలసిందిగా కోరుచున్నాం.
ఐదు తీసుకున్నారా? ఓకే.
రైతు సోదరులు.
ఆరో బహుమతి మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల, నంద్యాల జిల్లా. ఆరుగురు బహుమతి విజేతలు కూడా వేదిక మీదే ఉండాలి. Okay, group photo.